మొన్న ఇన్స్టాలో ఒక పోస్ట్ పెట్టారు, మన కర్మ అంటూ మళ్ళీ డిలీట్ చేశారు. ఏంటి, దేనిపైన, ఎవరిపైన సార్ అది?
నేనేం డిలీట్ చేయలేదండి.
ఉంచారా?
అలానే ఉంది. వన్ అవర్ తర్వాత, వన్ డే తర్వాత పోతుంది అది.
వన్ డే తర్వాత. ఎందుకు సార్ అంటే అలా పెట్టడానికి కారణం ఏంటి?
లేదు, అదేదో ఒక 400 ఎకరాలు తీస్తున్నారంటే ఇంకా మన కర్మ, ఏం చేస్తాం అంటున్నా అంతే.
అంటే ఇది గవర్నమెంట్కి చేస్తున్నా అంటే దానిపైన
మీరు ఏం చెప్పాలనుకున్నా చెప్పండి. ఆ 400 ఎకరాలు సేవ్ చేస్తే మీకే, మీ ఇష్టం, మీకు ఏదైనా చెప్తాను.
అంటే గవర్నమెంట్ ఏదైనా అంటే గవర్నమెంట్ ఏదైనా సరే ల్యాండ్స్ ఇలా సెలెక్ట్ చేస్తుందంటే ఏదో డెవలప్‌మెంట్ కోసమే కదా చేసేది.
మీకు ఏం కోట్ కావాలంటే అది ఇస్తాను.
సో ఇక్కడ మీకు
అంటే ఆ పర్టిక్యులర్ ఏరియాలో అదొక్కటే గ్రీన్ సింక్, కార్బన్ సింక్ అనుకోవచ్చు, what ever green area. అక్కడ చాలా ఉన్నాయి IT పార్క్లు, మోర్ దెన్ ఎనఫ్ ఉన్నాయి. అండ్ నాకు తెలిసి సగం IT park ఖాళీ కూడా ఉన్నాయి. So I feel if you really want to develop something, maybe tier 2 cities అనుకోవచ్చు. I don't know, నాకు తెలీదండి. నేను ఇప్పుడు పబ్లిక్ దాని గురించి ఎగ్జాక్ట్ డీటెయిల్స్ ఎలా చేయాలో నాకు తెలీదు. బట్ I just think ఒక 400 ఎకరాల చెట్లు కొట్టకపోతే మంచిది అనిపిస్తుంది. ఒక మామూలు
Nag Ashwin గారు సార్, ఇక్కడ సార్. అంటే మీరు కల్కితో అంటే వేల కోట్లు వసూలు చేశారు. దానికి ముందు సినిమాలు కూడా సూపర్ హిట్స్ అయినాయి అన్నీ, అంటే కమర్షియల్గా హ్యూజ్ సక్సెస్లు కదా. బట్ మీరు చూస్తే మాత్రం ఎప్పుడు కూడా అంటే మీరు ఉండే అటైర్ కానీ, మీరు వాడే కార్ కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక మీరు చేసే సినిమాలకేను మీరు ఉండే లైఫ్ స్టైల్కి చాలా డిఫరెన్స్గా ఉంటుంది. అంటే ఈ ఎవడే సుబ్రహ్మణ్యం లాంటి ఈ ఫిలాసఫీ ఏదైతే ఉందో మీ లైఫ్కి అడాప్ట్ చేసుకున్నారా, లేకపోతే ఎలా, ఎందుకు అంత డిఫరెంట్ లైఫ్ స్టైల్ అంటారు మీరు?
ఏం లేదండి, అంటే some amount of comfort, some amount of laziness అనుకోవచ్చు అంతే. రెండు కలిపి ఉంటే <laughs> అలా ఉంది. And I don't like to waste things, అంటే ఊరికే ఎక్కువ తీసుకొని వాడకుండా పెట్టుకోవడం.
ఇందాక మేకింగ్ వీడియోలో కూడా అక్కడ ప్రియాంక గారు చెప్తున్నారు, 3 డేస్ అసలు కెమెరానే తీయలేదు మేము అని చెప్పేసి. అంటే ఇలాంటి అంటే డిఫికల్ట్ స్క్రిప్ట్ ఫస్ట్ సినిమాకే రాసుకోవడం అనేది కొంచెం అంటే కొంచెం హార్డ్ జాబ్ కదా. సో అనుకుని రాసుకున్నారా లేదంటే ఎలా?
లేదు లేదు, డెఫినెట్లీ అనుకునే రాసుకున్నాము. అండ్ అదే చెప్తున్నా కదా, ఒక చిన్న సైజ్ ఇమ్మెచ్యూరిటీ లేకపోతే అలాంటి సినిమా తీయలేమంటున్నాను. It was because ప్రాక్టికల్గా కూర్చొని అందరూ ఒక ఎంబీఏలు కూర్చొని ఒక ప్లాన్ వేస్తే this won't be possible, especially మేము అనుకున్న, మేము చేసిన బడ్జెట్కి. బట్ ఎస్ సార్,
సార్ నాగి గారు, ఈ 10 years చాలా మారాయి. మీరు అప్పుడు ఫస్ట్ మూవీ డైరెక్టర్, ఇప్పుడు కల్కి లాంటి పెద్ద ప్రాజెక్ట్ డైరెక్టర్. మీరు ఈ 10 years ఎంత ఎదిగినా మీరు సక్సెస్ఫుల్ డైరెక్టర్, ఒక స్టార్ డైరెక్టర్ అయినా కానీ ఇంకా మీరు ఆ సింప్లిసిటీ, ఇంతకుముందు అడిగినట్టు ఆ సింప్లిసిటీ ఎట్లా కంటిన్యూ చేయగలుగుతున్నారు కదా దాన్ని?
అదే అన్నారు. నేను అదే లేజినెస్ మీట్స్ కంఫర్ట్ అని చెప్పాను. బట్ నెక్స్ట్ టైం నుంచి I thought I wear ఏదో ఒక కళ్ళజోడు వేసుకొని వస్తాను అనుకుంటున్నాను. ఒక షేడ్స్ వేసుకొని వస్తే కొంచెం.
అలాగే అండి, ఫస్ట్ మూవీలో కృష్ణరాజు గారు యాక్ట్ చేశారు, ప్రభాస్ గారు, ఇద్దరి మధ్యలో మీరు చూసిన సిమిలారిటీస్ ఏంటి, బెస్ట్ క్వాలిటీస్ ఏంటి?
చాలా అంటే కృష్ణరాజు గారు వాజ్ ఆల్మోస్ట్ లైక్ వన్ ఒక టీచర్ ఫిగర్ లాగా నాకు ఫస్ట్ సినిమా. సో ఆయన కథ చెప్పాలని వెళ్ళినా, ఆయన కాస్ట్యూమ్ ట్రయల్స్ దగ్గరికి వెళ్ళినా, లిటరలీ ఇంకా నేను పెద్ద చెప్పేదేం లేదు. ఒకటి ఏదో చెప్పి ఆయన ఎక్స్పీరియన్స్ నుంచి ఇలా ఉంటే బాగుంటుంది, అలా అలా ఆ సినిమా అలా అలా చేశాను, ఇలా చేస్తే బాగుంటుందని ఆయనే ఆయన లుక్ ఆయనే డిజైన్ చేసుకున్నారు. అండ్ సో సిమిలారిటీస్ అంటే ప్రభాస్ గారితో మోర్ ఫ్రెండ్లీ ఉండే. సో it's వేరే ఈక్వేషన్, ఆల్మోస్ట్ ఈయన ఒక ఫాదర్ ఫిగర్ జోన్లో ఉండే. బట్ వన్ సిమిలారిటీ ఏంటంటే ఆ రెండే రోజులు షూట్ చేసాం అనుకుంటా సార్ తోటి, అండ్ 2 రోజులు ఆయన యూనిట్కి ఫుడ్ పెట్టారు బేసిక్లీ.